కృషితో దీన్ని సాధించాం. ఈ కృషిలో దినసరి కూలీ తెచ్చుకుంటేనే గాని పొట్టగడవని సామాన్యుడి మొదలు ధనికుడి వరకు అందరూ సహకరించారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఇక స్త్రీలంటారా, వారు కుట్టుపనుల ద్వారా కానివ్వండి, చేతి పనుల ద్వారా కానివ్వండి, స్వయం పోషకమవుతున్నారు. రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు. వయోజనులందరికీ విద్య వచ్చు. బడియుడు గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు. వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం. ఇలా మన గ్రామం అన్ని విధాలా ఆదర్శవంతంగా తయారైంది. ఇందులో సహకరించిన పిల్లలకు, పెద్దలకు, ఆఫీసర్లకు మరొకసారి నా అభినందనలు తెలుపుతున్నాను. తర్వాత మన మంత్రి గారు మాట్లాడతారు. దయచేయండి.
సోదరులారా, ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం. ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు. ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పట్టదు. మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధికై ఈ 10,000 రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది. దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శంకరం గారు, మీ నిస్వార్థ సేవకు, నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకిచ్చే అశోక స్తూపం. ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరనే విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను.
పార్వతి, సంతృప్తితో నిండిన మన సంసారంలో నేటికి పసిడి పంట పండి.
ఏమండి ఏమండి, ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మనం ఊటీలో ఉండగా వచ్చిందట.
ఏ అమ్మని తీసుకెళ్లి అందలం ఎక్కిస్తానంటుందే?
ఆహా, కాదు కాదు, కొడుకుని గాని అయ్యని కాస్త శాతం చేసింది. వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది. తెలిసిందా?
పెద్ద ఘనకార్యం చేసింది. దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుడిని కన్నది.
చిచ్చి, ఇలా లేదు.
కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయలేని వాళ్లకు పిల్లలను కనే అధికారం ఎక్కడుంది అంట. ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకింత అని పన్ను విధించాలి.
ఆహా, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దురుగాని. పదండి, వెళ్ళి మనవణ్ణి చూసేద్దాం.
నేను ఆ ఇంటికే ఇంపాసిబుల్. ప్రేమన్న తల్లివి నువ్వే వెళ్ళు. వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిరా.
నా మాట వినండి, ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా? అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు. ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి? మన పెళ్లి కాకముందు మీకేమంత ఆస్తుంది? ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండేవాళ్ళం?
స్టాప్ స్టాప్ స్టాప్, దండకం ఆపేయి, బయలుదేరు.
మరి మీరు రారా?
రాకపోతే నువ్వు ఊరుకుంటావా? పద పోదాం.
రండమ్మా. అమ్మాయి ఎలా ఉందమ్మా?
అమ్మాయికి అమ్మా బాగుంది, నేనున్నానుగా, రండి.
సార్ చిన్న హెచ్చరిక, స్టాప్, లుక్ అండ్ ప్రొసీడ్. ఆగండి, చూడండి, వెళ్ళండి.
ఆగండి, చూడండి. తల బద్దలైపోయింది. వెధవ గుమ్మాలు ఒక అడుగు ఎత్తు పెట్టేం పోయిందో.
అడిగితే 10 రూపాయలు ఎక్కువైందండి. ఒప్పడకండి, పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు, అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు. మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్.
చిచ్చి, మర్యాద మన్నాను లేని మనుషులు.
ఓ నమస్కారం అండి. ఇదేనా రావడం?
ఆహ్వానం చురుగ్గానే ఉంది.
గుమ్మలో తల గుద్దుకుంది.
మిస్టర్, నువ్వెవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా.
చెప్పండి, చేస్తాను.
నేను ఇక్కడ ఉన్నసేపు నీ నోటి తాళం వేసుకుంటా.
రే, ఎగతాళి కూడా సమయ సమయాలు ఉండక్కర్లా.
నేనేమన్నాను? కాస్త తల వంచండి అన్నాను. ఆయన కాదన్నాడు. నేను సరేనాను. గుమ్మం గుద్దు ఊరుకుంది.
ఇదిగో, ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
బాబు అదిగో కాఫీ.
ఎవరిలాగా ఎవరిలాగా ఉన్నాళ్లే.
అమ్మా, చెల్లాయిని కూడా తీసుకురాకపోయారా?
ఏమ్మా
ఎందుకమ్మా, మేము వచ్చాం చాలదు, మన ఇంటికి పోదాం పద. ఇక్కడ ఈ పసిబిడ్డను పెట్టుకుని ఎన్ని కష్టాలను పడతావు.
మాకేం కష్టం నాన్న, ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండింది.
చూశానుగా, మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను.
కాఫీ తీసుకోండి అమ్మా.
ఏమండి, కాఫీ తీసుకోలేదే?
కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదా.